ఔరా, ఎంతటి ఆశ్చర్యకరమైన సంఘటన! కుంభరాశి జాతకులు గురుగ్రహం అనుకూలత కలగబోతుంది. ఇందులకే కదా ఇంతకోసం ఎదురు చూశారు. పద్నాలుగు ఏళ్ల శని పోతుంది. గురువు అనుకూలతతో అఖండ ధన ప్రాప్తి అనేది వీరికి కలగబోతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి జాతకుల జీవితంలో ఇంతటి అద్భుతం కలగబోతుంది. శనికి అధిపతి అయిన పరమేశ్వరుడు తన అనుగ్రహాన్ని కలగచేస్తున్నాడు. పద్నాలుగు ఏళ్ల శని తొలగిపోతుంది. పరమశివుని యొక్క అనుగ్రహంతో ఇంట బయట కూడా సకల సమస్యలు పరిష్కరించుకుని అందరికీ ఇచ్చే స్థాయికి రాబోతున్నారు. అప్పులు తీరిపోతాయి. రావాల్సిన ధనం చేకూరుతుంది. సుఖ సంతోషాలు ఇంట వెల్లి విరుస్తాయి. మీ మీద అపార్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ మీ వద్దకు వస్తారు, క్షమించమని వేడుకుంటారు. ముఖ్యంగా శత్రువులు మిత్రులు అయ్యే శుభగడియలు కనిపిస్తున్నాయి. గురుగ్రహ ప్రవేశం ద్వారానే వీరికి విపరీతమైన ధన లాభం కూడా సిద్ధించబోతుంది. మనశ్శాంతి, ఆరోగ్యం కలగబోతున్నాయి. ఇక అంతా విజయమే. ఎక్కడ పెట్టుబడి పెట్టినా రెండింతలుగా మారుతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.